ప్రపంచంలోని లక్షలాది మంది ఇస్మాయిలీ ముస్లింలకు కొత్త ఆధ్యాత్మిక నేతగా ప్రిన్స్ ఆగాఖాన్ కుమారుడు రహీం అల్ హుస్సేనీ ఎంపికయ్యారు. ప్రిన్స్ ఆగాఖాన్ వీలునామా మేరకు ఆయన కుమారుడు నియమితులయ్యారు. ప్రపంచ దేశాల్లో అత్యంత ధనికుల్లో ఒకరిగా ఉన్న ప్రిన్స్ ఆగాఖాన్ పోర్చుగల్లోని లిస్బన్లో తుదిశ్వాస విడిచారు. ఇస్మాయిలీ ముస్లింలు ఆగాఖాన్ను మొహమ్మద్ ప్రవక్త వారసుడిగా భావిస్తారు. అనేక దేశాలు ఆగాఖాన్కు దేశాధినేత స్థాయిని కల్పించారు. ప్రపంచవ్యాప్తంగా నిరుపేదల అభ్యున్నతికి ఆయన పలు దాతృత్వ సంస్థల ద్వారా విస్తృత కార్యక్రమాలు చేపట్టారు. Aga Khan ఫౌండేషన్ పేరుతో అనేక దేశాల్లో ఏటా లక్షల డాలర్ల వ్యయంతో పేద ప్రజలకు వివిధ సేవలు అందిస్తున్నారు. మన దేశంలోనూ Aga Khan ఫౌండేషన్ సేవలు అందిస్తోంది. ఈ సేవలకు గుర్తింపుగా ప్రిన్స్ ఆగాఖాన్కు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేనులో పద్మవిభూషణ్ అవార్డు ప్రదానం చేసింది. ఆగాఖాన్ మరణం పట్ల ప్రధాని నరేంద్ర మోదీ, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, పలువురు నాయకులు సంతాపం వ్యక్తం చేశారు. ఆగాఖాన్ మృతిపై సీఎం రేవంత్ రెడ్డి సంతాపం ప్రకటించారు.